ఏపీ సెక్రటేరియట్లో విధులు నిర్వహించే కొందరు ఉద్యోగులు ఆర్టీసీ బస్సులోనే క్రిస్మస్ వేడుకలను జరుపుకున్నారు. రోజు తాము సెక్రటేరియట్ కి వెళ్లే బస్సును చక్కగా అలంకరించుకుని బస్సులోనే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు చెప్పుకున్నారు.
ఆర్టీసీ బస్సుని చూడముచ్చటగా అలంకరించుకుంటున్న వీరు ఎవరనుకుంటున్నారు? వీరంతా కూడా ఉద్యోగులే. అయితే ఆర్టీసీ ఉద్యోగులు మాత్రం కాదు, వీరంతా సెక్రటరేట్లో పనిచేసే ఎంప్లాయీస్. సచివాలయ సెక్రటరీ ఉద్యోగులకు మాత్రమే కేటాయించిన బస్సులో ప్రతిరోజు tenali చినరావూరు పార్కు వద్ద నుండి బయలుదేరి అమరావతిలోని ఏపీ సెక్రటరేట్ వెళ్ళి అక్కడ విధులు నిర్వర్తించి తిరిగి tenali కి వస్తుంటారు. ఈ నేపథ్యంలో సోమవారం వీరంతా క్రిస్మస్ వేడుకలను తాము ప్రయాణించే ఆర్టీసీ బస్సులోనే జరుపుకున్నారు. బస్సు బయలుదేరే సమయానికి ముందే వచ్చి బస్సుని అలంకరించుకుని మార్గ మధ్యంలోనే సెమీ క్రిస్మస్ను నిర్వహించుకున్నారు. బస్సులోనే ప్రార్థనలు చేసుకుని కేక్ కట్ చేశారు. ఒకరినొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అంతా కలిసి కుల మతాలకు అతీతంగా ఈ వేడుకలను జరుపుకోవటం పట్ల పలువురు అభినందనలు తెలియజేశారు.
నజరేత్ అనే ఊరు, తన తండ్రిది యోసేపునది బెత్లెహేం అనే ఊరు. ఈ రెండు గ్రామాలు రెండు రాజ్యాలుగా ఉండే అప్పట్లో. గలిలయ అనే ఒక ప్రాంతము, అలాగే యూదయ అనే ఒక ప్రాంతము. గతంలో తండ్రి అనే దేవుడు ఉన్నప్పుడు ఒకే రాజ్యంగా ఉండేది. కొంతమంది రాజులు పరిపాలించటం వల్ల అవి పన్నెండు గోత్రాలని రెండు రకాలుగా చీల్చబడినాయి. పది గోత్రాలు ఒక రాజ్యముగాను ఇశ్రాయేల్ రాజ్యంగాను, అలాగే రెండు గోత్రాలు ఒక రాజ్యంగాను యూదా రాజ్యంగాను విభజించబడింది. ఆ తర్వాత దేవుడు ప్రవక్తల ద్వారా అనేక విధాలుగా ప్రవచిస్తున్నప్పుడు మనుషులు మరింతగా పాపం చేసేసరికి నాలుగు వందల సంవత్సరాలు ఏ ఒక్క మనిషితో కానీ ఏ ఒక్క ప్రవక్తతో కానీ ఏ విధమైన పలుకులు పలకలేదు. నాలుగు వందల సంవత్సరాల తర్వాత అతను వెతికాడనమాట. వెతికినప్పుడు ఓ కన్య కావాలి నాకన్నప్పుడు ఆమె పరిశుద్ధంగా జీవించింది కాబట్టి ఆమెని ఎన్నుకున్నాడు దేవుడు. ఎన్నుకుని ఆమెకి మొదటగా దూత కనపడినప్పుడు గబ్రియేలు దూత దయాప్రాప్తురాలా అని సెలవిచ్చింది. అప్పుడు ఈమె ఎంతో అనుకోగా శుభం అని చెప్పి అంటే మాట్లాడింది అనమాట. ఎదురు మాట్లాడినప్పుడు వెంటనే నేను పురుషుని ఎరిగిన దాన్ని, నాకు ఎలా ఈ గర్భం వచ్చిందని చెప్పి భయపడుతున్నాను. అప్పుడు వెంటనే గబ్రియేలు దూత, నీవు పరిశుద్ధాత్మ వల్ల నీవు గర్భము ధరిస్తావు కాబట్టి నీకు ఏ ఏ ప్రాబ్లం ఉండదనేసరికి ఇదే విషయము ఎప్పుడైతే వీళ్ళిద్దరికీ ముందుగానే ప్రదానం చేయబడుతుంది యోసేపునకు మరి మరియకు, ఈయనకి తెలిసిద్ది అనమాట. తెలిసిన వెంటనే విడనాడాలనుకుంటాడు. అమ్మో, నేను పెళ్లి కాకముందే ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నప్పుడు గర్భవతి అయినప్పుడు ఎవరైనా అవహేళన చేస్తారు అనుకున్నప్పుడు ఏ గబ్రియేలు దూత అయితే మరియతో మాట్లాడిందో అదే గబ్రియేలు దూత మరలా వచ్చి యోసేపుతో మాట్లాడినప్పుడు యోసేపు తప్పు తెలుసుకుని, అమ్మో ఇలా చేయకూడదు, దేవుడే నాతో మాట్లాడంటే నాలుగు వందల సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ.
దేవుడు దర్శించినప్పుడు అనుకువగా ఉండేవాడు. అతను కూడా నీతిమంతుడు అన్నమాట. కాబట్టి ఇలా చెప్పినప్పుడు ఇద్దరు ఒబే అయిపోయారు. విధేయులై జీవించినప్పుడు అసలు ఎందుకు యేసుక్రీస్తు పుట్టాలి అంటే మనుషులు పాపముతో నిండిపోయి ఉన్నారు, ఏదో విధమైన పాపం పాపంతో. కానీ క్రీస్తు అలా మనుషుని శరీర కలయిక కాకుండా దేవుని యొక్క కుమారుడిగా ఈ లోకంలోకి దేవుడు ఇలా జీవించాలి అని చెప్పి ఈ లోకంలోకి జీవింపజేశాడు. ఎందుకంటే మన పాపాలని క్షమించడానికి, ప్రతి ఒక్కరూ నరకం నుంచి విడిపింపబడి పరలోక రాజ్యంలో చేరాలనేదే మన యొక్క దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఈ క్రిస్మస్ని ఈ విధంగా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. గత కొన్ని సంవత్సరాలు చేసుకున్నాము. మరి కరోనా దగ్గర నుంచి రెండు మూడు సంవత్సరాలు చేసుకోలేకపోయాము. ఆ తర్వాత ఒక సంవత్సరం జరిపాము, మళ్ళీ గత సంవత్సరం చేయలేకపోయాము. ఇక నుంచి మనము సర్వమత అంటే మన ఇండియా అంటేనే, భారతదేశం అంటేనే అందరూ ఐకమత్యంగా ఉండేది. ఇందులో ఏ భేదం లేదు. బస్సులో కూడా ఏ భేదం ఎంతవరకు చూపించలేదు. రాబో రాబో రోజుల్లో కూడా చూపించకూడదని నా మనవి. ఎవరు ఏదైనా మనసులో ఒప్పించుంటే, ఏమైనా మాట్లాడుంటే మమ్మల్ని క్షమించండి. మేమైతే ఏది కూడా కావాలని ఎవరు మాట్లాడరు, సందర్భానుసారం వెళ్తున్నారు. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకోవాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసుక్రీస్తు ఈ లేఖనాలను ఇచ్చాడు. అలాగే నీ పూర్ణాత్మతో, నీ యొక్క పూర్ణ హృదయంతో, నీ పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధించమన్నాడు. ఈ రెండు ఆజ్ఞలు పాటిస్తే ప్రతి ఒక్కళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తాడని బైబిల్ లేఖనం తెలియజేస్తుంది. దేవుడు చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన.